YCP party అధికార ప్రతినిధిగా చెప్పుకుంటున్నటువంటి shyamala ఇటీవల మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక పరిధి దాటి మాట్లాడుతుంది. సాధారణంగా రాజకీయ విమర్శలు ఎన్నైనా చేయొచ్చు, దాన్ని మనం కాదంట్లా. రాజకీయ పార్టీలు అన్నాక ఒక పార్టీని మరొక పార్టీ విమర్శలు చేసుకుంటాయి. సో జరిగిన ఘటనల మీద కొంత మాట్లాడతాయి. కానీ ఆ రాజకీయాలకు సంబంధం లేకుండా ఆ గతంలో జరిగినటువంటి కొన్ని విషయాలు లేదా వ్యక్తిగత విషయాలు తీసుకొచ్చి మాట్లాడటం అనేది ఖచ్చితంగా ఇక్కడ తప్పు. అయితే shyamala పాపం తాను అతిపెద్ద పత్తిత్తులాగా లేదా అతిపెద్ద ప్రతివతలాగా కొన్ని మాటలు మాట్లాడింది. అందులో ఎన్టీ రామారావు గారి విషయాన్ని కావచ్చు, ఆ రోజుల్లో జరిగినటువంటి ఘటన కావచ్చు తీసుకొచ్చి చంద్రబాబు గారు వెన్నుపోటు పొడిచిందని చెప్పి మాట్లాడింది. నేను shyamala ను ఒకటే అడుగుతున్నా, నీ వయసు ఎంత, నీ రాజకీయ అనుభవం ఎంత? చంద్రబాబు గారి ప్రతిపక్ష హోదా అంత లేదు నీ వయసు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నంతకాలం లేదు నీ వయసు. అలాంటి నువ్వు చంద్రబాబు గారి గురించి వెన్నుపోటు గురించి మాట్లాడుతున్నావు. అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కాబట్టి నేను మాట్లాడతా, వాస్తవాలతో పని లేదు. అసలు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడే అర్హత ఏముందని నేను అడుగుతున్నా. నువ్వు రాజకీయంగా మాట్లాడాలంటే మాట్లాడు, నువ్వు పార్టీల గురించి మాట్లాడుతున్నావు కాబట్టి మాట్లాడదాం. వైసీపీ పార్టీ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి పెట్టాడా? నేను shyamala ని అడుగుతున్నా, దమ్ము ధైర్యం ఉంటే సూటిగా సమాధానం చెప్పు. వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి పెట్టాడా? ఎవరి దగ్గర నుంచి లాక్కున్నాడు? నువ్వు పార్టీల గురించి మాట్లాడావు కదా, పార్టీ గురించే మాట్లాడదాం. తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారు పెట్టారు. నాటి పరిస్థితుల్లో దాన్ని చంద్రబాబు గారు తీసుకున్నారు. స్టిల్ ఈ రోజుకి ఆ పార్టీ పేరు నిలబెడుతూ ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. అది రాష్ట్ర ప్రజలకు తెలుసు. వెనుపోటు వెనుపోటు అని మొరుగుతున్నావు కదా, ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు గారు గెలిచారా లేదా? ఆ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు విషయం తెలీదా ఏం జరిగిందో? ఎన్టీ రామారావు గారిని లక్ష్మీ పార్వతి అనే వ్యక్తి ఏ విధంగా మార్చేసింది, పార్టీని ఏ విధంగా నాశనం చేస్తుంది. ఆ రోజు చంద్రబాబు గారు కాకపోతే ఇంకో వ్యక్తి, ఆ రోజు ఉన్న పరిస్థితులు ఆయన కాకపోతే ఇంకో వ్యక్తి వస్తాడు. కానీ చంద్రబాబు గారు ముందుకు వచ్చారు. నీకు ఏ రాజకీయం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు వైసీపీ పార్టీ ఎవడు పెట్టాడు చెప్పు, నేను చెప్తా సమాధానం నీకు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీని పెట్టాడా? పెట్టలేదు. మరి ఎక్కడిది? బలవంతంగా లాక్కున్నాడు శివకుమారా, లాక్కున్నాడు బలవంతంగా. పార్టీ నుంచి తన్ని తరిమేశాడు ఆ వ్యక్తిని. ఈ పార్టీ నాదని కోర్టుకు కూడా వెళ్ళారు. ఇంకా నడుస్తున్నట్టున్నాయి ఆ కేసులు నాకు తెలిసి. నువ్వు పార్టీల గురించి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడిందో చూద్దాం ఉండండి ఒకసారి.
అసలు ఈ రోజనే కాదు, ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి వైనం ఏంటయ్యా అంటే తప్పు వాళ్లే చేస్తారు, ఆ తప్పుని చేసింది మేం కాదు మీరు అని చెప్పి ప్రజలపై రుద్దే ప్రయత్నం చేస్తారు వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా. కాదు ఇది మీరు చేసిన తప్పే అని ఎవరైనా మధ్యలో వచ్చి మాట్లాడితే కూడా వాళ్ళ మీద కూడా లేనిపోని కేసులు బనాయించి అరెస్టులు చేసి లోపలికి నెట్టే ప్రయత్నాలు చేస్తారు.
సరే, తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా ద్వారా రుద్దే ప్రయత్నం చేస్తే నువ్వు ఏ మీడియాలో కూర్చుని మాట్లాడుతున్నావు? ఈనాడు చంద్రబాబు గారిది కాదు, ఆంధ్రజ్యోతి చంద్రబాబు గారిది కాదు, TV5 Chandrababu గారిది కాదు. వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని నువ్వు అనుకుంటే అది నీ విజ్ఞత, నీ ఇష్టం అది. నువ్వు ఏ ఛానల్లో కూర్చుని మాట్లాడుతున్నావు? నువ్వు సాక్షి ఛానల్లో కూర్చుని మాట్లాడుతున్నావు. సాక్షి ఛానల్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది. సాక్షి ఛానల్ ఎలా పెట్టాడు? అవినీతి సొమ్ముతో పెట్టాడు. సాక్షిలో ఒక రూపాయి పెట్టుబడి పెట్టకుండా వేల కోట్ల రూపాయలు విలువైన సాక్షి ఎలా వచ్చింది నేను అడుగుతున్నా. నువ్వు మాట్లాడే ఛానల్ గురించి మాట్లాడుతున్నావు కదా, నువ్వు కూర్చుని మాట్లాడే ఛానల్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడు పెట్టాడు? జగన్మోహన్ రెడ్డి పెట్టుబడి ఎంత అందులో? సమాధానం చెప్పగలవా నువ్వు? ఛానల్ గురించి మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఏ ఛానల్లో కూర్చుని మాట్లాడుతున్నావు? నువ్వు ఇంకో మాట ఏదో అన్నావు, తప్పు వాళ్లే చేసి ఎదుటి వాళ్ళ మీద నెడతారు, దాన్ని తప్పు అని చెబితే అరెస్టు, అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారని చెప్తున్నావు. మరి ఆ లెక్క నువ్వు ఇక్కడ కూర్చోకూడదు, జైల్లో కూర్చుని ఊసలు లెక్కెట్టాలి. నువ్వు ఎందుకు బయట ఉన్నావు? మాట్లాడిన వాళ్ళందరినీ చంద్రబాబు గారు అరెస్టు చేస్తే నువ్వు బయట ఎందుకు ఉన్నావని నేను అడుగుతున్నా. నువ్వు హద్దు దాటి మాట్లాడుతున్నావు నువ్వు. మరి నువ్వు బయట ఎందుకున్నావు? జగన్మోహన్ రెడ్డి బయట ఎందుకున్నాడు? అలా అక్రమ కేసులు పెడితే మీరు బయట ఎందుకున్నారు? నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పి. ఎన్నిసార్లు అరెస్ట్ చేశారు నిన్ను? వాళ్ళు వీళ్ళ సంగతి ఎందుకు? నువ్వు మాట్లాడుతున్నావు కదా, నిన్ను ఎన్నిసార్లు అరెస్ట్ చేశారు? నువ్వు మొదట్లో ఒక విషయం మాట్లాడావు, ఎన్టీ రామారావు గారు వెన్నుపోటు అని మాట్లాడావు. ఇప్పుడు మాట్లాడుతున్న మాటలకి ఎన్టీ రామారావు గారి విషయానికి ఏమైనా సంబంధం ఉందా? పోనీ అప్పుడు ఏం జరిగిందో నీకు తెలుసా? అంత రాజకీయ అనుభవం నీకుందా? అంత రాజకీయ అనుభవం ఉందా? మరి నువ్వు ఎందుకు ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడావు? ఒక్కసారి కాదు, 2-3 సార్లు మాట్లాడింది మధ్యలో. నీ బ్రతికేంటో కూడా చెప్తా.
ఇదంతా ఏంటంటే ఇది ఒక మోడల్స్ ఆపరెండి అనమాట. Not only today, ఈ రోజే కాదు, వాళ్ళు ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి కూడా జరుగుతున్న వైనం ఇదే మనం చూస్తూ వస్తూనే ఉన్నాం.
అదిగో రెండోసారి ఇది.
పైగా మళ్ళీ మేము నిజాయితీ పరులం, మేమేం తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఒక సిట్ వేస్తారండి. అసలు దీని గురించి మాట్లాడుకోవాలి మనం. ఒక సిట్ వేస్తారు.
కరెక్టే, మాట్లాడదాం.
ఆ సిట్ ఏంటి అంటే, ఇక్కడ సిట్ అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి విషయంలో so in touch with Chandrababu Naidu garu అనమాట. సో సిట్
మరి ఈ టచ్లును విత్తులు ఏంటో నాకైతే తెలీదా, యావిడిని అడగండి.
అర్థం ఏంటంటే those people are so in touch with Chandrababu Naidu garu.
ఒకసారి కాదు 2-3 సార్లు చెప్పింది వినండి. మరి ఆ టచ్ ఏంటో ఆవిడకే తెలియాల.
Chandrababu Naidu గారు ఏం చెప్తే అదే రిపోర్ట్ బయటకు వస్తుంది సిట్ నుంచి.
సరే, సిట్ నుంచి చంద్రబాబు గారు ఏం చెప్తే అదే బయటకు వద్దన్నావు కదా, సరే చంద్రబాబు గారి సిట్ని కాసేపు పక్కన పెడదాం. వివేకానంద రెడ్డి హత్య కేసు మీద జగన్మోహన్ రెడ్డి రెండో మూడో సిట్లు వేశాడు. రెండో మూడో సిట్లు వేశాడు. ఏమొచ్చింది అందులో బయటికి? ఏమొచ్చింది అందులో బయటికి? నువ్వు సిట్టు గురించి మాట్లాడావు కదా, సరే చంద్రబాబు గారి సిట్టు తప్పే, జగన్మోహన్ రెడ్డి 2 సిట్లు వేశాడు కదా వివేకానంద రెడ్డి హత్య కేసు మీద, రెండో మూడో వేశాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఏమొచ్చింది ఆ సిట్టులో? పోనీ చంద్రబాబు గారి మీద కూడా ఒక సిట్ వేసాడు కదా, ఏమొచ్చింది అందులో? ఏమొచ్చింది అందులో? శ్యామలాని అడుగుతున్నా నేను, అందులో ఏమొచ్చింది? నువ్వు అసలు ఏ పార్టీలో ఉండి మాట్లాడుతున్నావో తెలుసా? నువ్వు వెన్నుపోటు వెన్నుపోటు అన్నావు కదా, మాట్లాడదాం, పోటు గురించే మాట్లాడదాం. నువ్వు వెన్నుపోటు అన్నావు కాబట్టి గొడ్డల పోటు గురించి మాట్లాడదాం. అసలు నువ్వు ఏ పార్టీలో కూర్చుని మాట్లాడుతున్నావో తెలుసా? ఒక వ్యక్తిని, సొంత బాబాయిని అత్యంత దారుణంగా బాత్రూంలో గొడ్డలతో నరికి చంపేసి గుండెపోటని ప్రచారం చేసినటువంటి పార్టీలో కూర్చుని మాట్లాడుతున్నావు నువ్వు. అది నీ నైతిక విలువ. నువ్వు మాట్లాడే పార్టీ ఏంటో తెలుసా? ఒక వ్యక్తిని అత్యంత దారుణంగా గొడ్డలితో నరికి చంపేసి గుండెపోటు అని చెప్పినటువంటి పార్టీ అది. చంపింది వాళ్ళే అని తెలిసి కూడా వాళ్ళని పక్కన పెట్టుకుని నా తమ్ముడు అని గుండెలు కత్తుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు వెన్నుపోటుల గురించి మాట్లాడుతున్నావా? మనిషి ప్రాణాన్ని తృణప్రాయంగా తీసేసే రాజకీయ లబ్ధి కోసం అత్యంత నీచమైనటువంటి ఆ పార్టీ వైసీపీ పార్టీ. లేరా అందులో? అవినాష్ రెడ్డి లేడా అందులో? భాస్కర్ రెడ్డి లేడా అందులో? జగన్మోహన్ రెడ్డి పేరు రాలేదా అందులో? భారతీ రెడ్డికి పేరు రాలేదా అందులో? వాళ్ళ ఇళ్లలో పనిచేసే వాళ్ళకి నోటీసులు ఇవ్వలేదా సిబిఐ? నువ్వు ఏ పార్టీలో కూర్చుని మాట్లాడుతున్నావు? నువ్వు నీ పార్టీ నైతిక విలువేంటి? గొడ్డలితో నరికి చంపేసి గుండెపోటు అని చెప్పడం నీ పార్టీ నైతిక విలువ. ఆ పార్టీలో కూర్చుని నువ్వు శుద్ధపూస కబుర్లు చెప్తున్నావు. నువ్వు ఎన్టీ రామారావు గారి గురించి చెప్తున్నావు. నువ్వు చంద్రబాబు గారు ఎవరిని చంపేలేదే, చంద్రబాబు గారు ఎవరిని చంపేలేదే. ఆ రోజు రాజకీయ పరిస్థితులను బట్టి ఆయన పార్టీని తీసుకోవాల్సి వచ్చింది. అది రాష్ట్రం మొత్తానికి తెలుసు. సరే, అప్పుడు మీరు తప్పు అన్నారు. తరువాత జరిగిన ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో గెలిపించారు. తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ రాష్ట్రానికి ఇవన్నీ తెలీదా? నీకు మాత్రమే తెలుసా? నీ వయసు ఎంత? నువ్వు ఒక హంతక పార్టీలో కూర్చుని నువ్వు తల్లిని చెల్లిని మెడబట్టి బయటికి గెంటేసినటువంటి పార్టీలో కూర్చుని నువ్వు వెన్నుపోట్ల గురించి మాట్లాడుతున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డితో ఈరోజు తల్లి ఉందా చెల్లి ఉందా? ఎవరున్నారు చెప్పు? ఆస్తి కోసం కన్న తల్లి మీద చెల్లి మీద కోర్టు కేసు వేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి వైసీపీ పార్టీలో ఉంది. అలాంటి పార్టీలో కూర్చుని నువ్వు ఈరోజు వెన్నుపోటు గురించి మాట్లాడుతున్నావు. నువ్వు ఏ పార్టీలో కూర్చుని మాట్లాడుతున్నావు? నువ్వు పెట్టుకున్నావు కదా ఇక్కడ ఏదో జగనన్న బ్యాడ్జ్ ఒకటి పెట్టుకున్నావు కదా, ఆ వ్యక్తికి ఉన్న క్రెడిబిలిటీ ఏంటో తెలుసా? సొంత బాబాయిని దారుణంగా చంపేస్తే తన ఛానల్లోనే గొడ్డల పోటీని గుండెపోటుని ప్రచారం చేసుకున్నాడు. నాడు రాజశేఖర్ రెడ్డి చనిపోతే తాను కేసుల నుంచి తప్పించుకోవడం కోసం రాజశేఖర్ రెడ్డిని కూడా సిబిఐ కేసుల్లో ఇరికించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఈరోజు చెప్తున్నావు కదా సొల్లు పురాణం కబుర్లు, అదే జగన్మోహన్ రెడ్డి కన్న తండ్రిని సిబిఐ కేసుల్లో ఇరికించాడు. నారా లోకేష్ తన తండ్రిని కేసుల నుంచి బయటికి తీసుకొచ్చి నిర్దోషిగా నిరూపించుకున్నాడు. తేడా లేదా ఇద్దరికి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంటికి తల్లి వస్తుందా చెల్లి వస్తుందా? ఏ రాజకీయ నాయకుడైనా తల్లి మీద చెల్లి మీద ఆస్తి కోసం కోర్టులో కేసు వేశాడా? ఆ రోజు షర్మిలకు వాటా ఇస్తానన్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు ఏమన్నాడు? నేను వాటా ఇవ్వనన్నాడు. మరి అది నీచం కాదా? అది నీచం కాదా? అలాంటి పార్టీలో కూర్చుని నువ్వు ఈరోజు సుధపూస కబుర్లు చెప్తున్నావు.
మీరు గతంలో కూడా చూసుకుంటే ఏ సిట్టు కూడా నిజాలు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన ఏ సిట్టు కూడా నిజాలు చెప్పలేదు. ఆయన
అంతే, జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన సిట్ అయితే కరెక్ట్గా చెప్పుద్ది. గొడ్డలి పోటుని గుండెపోటని, అవినీతి చేసినా కానీ శ్రీరామచంద్రుడు అసలు అవినీతి అనేది ఎరగడని జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన సిట్లు అయితే చెప్తాయి.
వివేకానంద రెడ్డి హత్య మీద ఏర్పాటు చేసిన సిట్ ఏం చెప్పిందో చెప్పు. పోనీ చంద్రబాబు గారి మీద ఏర్పాటు చేసిన సిట్ ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు అవినీతి పరుడని ఏమన్నా చెప్పిందా? నిరూపించగలిగిందా? సిట్ల గురించి మాట్లాడుతుంది.
కప్పిపుచ్చి ఆయన్ని కవర్ చేసి ఆయన్ని, ఆయన మనుషుల్ని, ఆయన కార్యకర్తల్ని కాపాడే ప్రయత్నమే చేశారు. ఆయన బిజినెస్ పార్ట్నర్స్ ని వీళ్ళని కాపాడే ప్రయత్నమే చేసింది తప్ప ఏ సిట్టు కూడా ఈ రోజు వరకు ఆయన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిట్టు నిజం చెప్పలేదు. ఎందుకంటే they are so in touch with.
మరి ఆ టచ్లేంటో శ్యామలాకే తెలియాలి. మరి ఏంటో సో ఇన్ టచ్ అంట. సరే, అవన్నీ మనం మాట్లాడాల్సినవి కాదు, మాట్లాడకూడనే కాబట్టి నేను దాని గురించి మాట్లాడట్లేదు. కాబట్టి shyamala ఇక నుంచి నువ్వు చంద్రబాబు గారి గురించి మాట్లాడాలన్నా, వెన్నుపోటు గురించి మాట్లాడాలన్నా ముందు నువ్వు ఏ పార్టీలో ఉండి మాట్లాడుతున్నావో తెలుసుకో. ఒక మనిషిని నిలువున ప్రాణం తీసేసి గుండెపోటని ప్రచారం చేసుకున్నటువంటి పార్టీలో నువ్వు ఉన్నావు. ఈ రోజుకి పశ్చాత్తాపం పడకుండా కేసుల నుంచి తప్పించుకు తిరుగుతున్నటువంటి పార్టీలో నువ్వు ఉన్నావు. అలాంటి పార్టీలో ఉండి ఒక అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి పత్రికలో కూర్చుని నువ్వు మాట్లాడుతున్నావు. ఇన్ని చేసిన నువ్వు ఈరోజు చంద్రబాబు గారిని విమర్శిస్తున్నావు, ఎన్టీ రామారావు గారి విషయాల గురించి మాట్లాడుతున్నావు. అసలు ఎన్టీ రామారావు గారి పేరెత్తే నైతిక అర్హత నీకు లేదు, నీకు అంత రాజకీయ అనుభవం లేదు. ఎందుకంటే వైసీపీ పార్టీలో పాపం ఓడిపోయిన తర్వాత ఎవడో ముందుకు రాట్లా. ఎందుకు వచ్చిన తలనొప్పి, మన బొక్కలు ఎక్కడ బయటకు తీస్తే ఎక్కడ బొక్కలో పడతామని ఎవడో ముందుకు రాకపోతే జగన్మోహన్ రెడ్డి నిన్ను వాడుకుంటున్నాడు రాజకీయంగా, అధికార ప్రతినిధి అని ఒక బ్రాండ్ ఇచ్చి. సరే, నువ్వు కూడా రేపొద్దున రాజకీయంగా పబ్బం గడుపుకోవాలి, నాకు ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గెలవకపోతాడా, గెలిస్తే నేనేదో ఒకటి అవ్వపోతాననే అత్యాశతో నువ్వేదో నీ ప్రయత్నం నువ్వు చేసుకుంటున్నావు. నేను రాజకీయ విమర్శలు నేను కాదని నేను మొదట్లోనే చెప్పా, రాజకీయ విమర్శలు ఎన్నైనా చేయొచ్చు, బట్ ఒక పరిధి దాటి నువ్వు ఎన్టీ రామారావు గారి గురించి కానీ, ఆ రోజు జరిగిన ఘటనల గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ మాట్లాడే అర్హత కానీ, అనుభవం కానీ, అంత వయసు కానీ ఏది కూడా నీకు తెలియలేదు. రెండోది, నువ్వు సబ్జెక్ట్ తెలుసుకుని మాట్లాడాలి. ముందు ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాలంటే ముందు నీకు సబ్జెక్ట్ తెలియాలి. నువ్వు కూర్చున్న సాక్షి పత్రికలోనో సాక్షి ఛానల్లోనో ఏది చెప్తే అదే సబ్జెక్ట్ అనుకుంటే అది తప్పు. కాబట్టి ప్రజలన్నీ చూస్తూనే ఉన్నారు. ఇక నుంచైనా shyamala నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడకపోతే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి.